Hello friends, welcome back to our channel. సుందరమైన ప్రకృతి ఒడిలో వెలసిన ఆంజనేయ స్వామి ఆలయం అది. ఆలయం చిన్నదే కానీ దాని మహిమ చాలా పెద్దదే. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి ఇక్కడ కొలువై ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకుని వెళతారు. కోరిన కోరికలు తీరిన భక్తులు అన్నదానం కూడా ఏర్పాటు చేస్తారు. అక్కడే వంటలు కూడా చేసుకుంటారు. స్వామివారికి నైవేద్యం పెట్టి అనంతరం అక్కడే భోజనాలు కూడా చేస్తారు. ఇంటిల్లిపాది సంవత్సరానికి ఒకసారైనా ఇక్కడికి రావడం ఒక ఆనవాయితీ. మారుమూల గిరిజన గ్రామంలోని ఈ ఆలయం చూడ్డానికి చిన్నగానే ఉంటుంది, కానీ ఎంతో మహిమ గలదని స్థానికులు చెబుతారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆలయం చుట్టూ పెద్ద పెద్ద మర్రి వృక్షాలతో కూడి ఉన్న ఈ ఆలయంలో కొద్దిసేపు సేద తీరితే చాలు, మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని చేకూర్చుతుంది. ప్రత్యేకతను కలిగి ఉన్న ఈ ఆలయాన్ని రీట్ ఆంజనేయ స్వామి ఆలయం అని పిలుస్తారు. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలోని కోసాయి గ్రామంలో కొలువై ఉన్న ఆలయం ఎన్నో ఏళ్ల క్రితం వెలసినది. మొదట గడ్డి గుడిసెలో ఉన్న ఈ ఆలయాన్ని భక్తులు, గ్రామస్తులు కలిసి అభివృద్ధి చేశారు. కొందరు వ్యక్తులు ఇక్కడి నుంచి ఆ విగ్రహాన్ని ఇతర ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేసినప్పటికీ దాని మహిమ అది సాధ్యపడలేదు. మధ్యలోనే వాగులో వదిలిపెట్టి పారిపోయారని స్థానికులు ఇక్కడ ఆంజనేయ స్వామి మహిమలను గురించి చెప్తారు. గ్రామానికి చెందిన వ్యక్తి తిరిగి ఆ విగ్రహాన్ని యథాస్థానంలో పునఃప్రతిష్టాపన చేయడంతో ఇక్కడే ఆ స్వామి భక్తుల పూజలు అందుకుంటున్నారని అంటుంటారు. ఈ ఆలయానికి ఇరుపక్కల పెద్ద పెద్ద మర్రి వృక్షాలు ఉన్నాయి. ఆలయానికి వచ్చిన భక్తులు ఈ వృక్షాలకు ముడుపులు కట్టి ప్రత్యేక పూజలు చేసి ఈ మర్రి చెట్టు కిందనే దీపాలు వెలిగించి వెళతారు. అలాగే ఈ ఆలయానికి కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఆలయ గర్భగుడిలో ఆంజనేయ స్వామి విగ్రహంతో పాటు శివలింగం, నంది విగ్రహాలు ఉన్నాయి. అయితే భక్తులు మనసులో ఏదైనా కోరిక కోరుకుని నంది విగ్రహాన్ని పైకి ఎత్తుతారు. ఒకవేళ ఆ విగ్రహం పైకి లేస్తే కోరిన కోరిక నెరవేరుతుందని, పైకి లేవకపోతే ఆ కోరిక నెరవేరదని భక్తుల నమ్మకం. బండపై భక్తులు తమ రెండు అరచేతులు పెట్టి ఏదైనా కోరిక కోరితే ఆ బండ తిరుగుతుందని, అలా తిరిగితే ఆ కోరిక నెరవేరుతుందని, లేకపోతే నెరవేరదని భక్తుల విశ్వాసం. ఇక్కడికి ప్రతి మంగళ శనివారాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి పూజలు చేస్తారు. కోరుకున్న కోరికలు నెరవేరిన భక్తులు వచ్చి ఇక్కడ అన్నదానం కూడా చేపడతారు. ఆదిలాబాద్ జిల్లాతో పాటు ఇరుగు పొరుగు జిల్లాల నుంచి, పక్కనే ఉన్న మహారాష్ట్ర నుంచి భక్తులు ఇక్కడకు వస్తారు. ఆలయం వెనుక భాగంలో ఉన్న రైలు పట్టాలపై కూత పెడుతూ వచ్చిపోయే రైళ్లు ఇక్కడికి వచ్చే భక్తులకు మరింత ఆహ్లాదాన్ని పంచుతాయి. ఆ రైళ్లను చూసి భక్తులు మురిసిపోవడమే కాకుండా సెల్ఫీలు తీసుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. సరైన రోడ్డు రవాణా సౌకర్యం లేకపోయినప్పటికీ భక్తులు ఎక్కడెక్కడి నుంచో స్వామివారిని దర్శించుకునేందుకు ఇక్కడికి వస్తూ ఉంటారు. రోడ్డు సౌకర్యాన్ని మెరుగుపరిచి ఆలయ పరిసరాల్లో మరిన్ని వసతులు కల్పిస్తే ఈ ప్రాంతం చక్కటి పర్యాటక ప్రదేశంగా మారే అవకాశం లేకపోలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.